ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సీఎం, మంత్రులు సహా టీం స్విట్జర్లాండ్లోని దావోస్ సదస్సుకు వెళ్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో దావోస్లో జనవరి ఇరవై నుంచి నాలుగు రోజుల పాటు జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం రెండు వేల ఇరవై ఐదు సదస్సుకు హాజరవుతారు. ఈ మేరకు ఏపీ నుంచి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు ప్రతినిధుల బృందం హాజరయ్యేందుకు అవసరమైన ప్రతి ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దావోస్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున పెవిలియన్ ఏర్పాటుతో పాటుగా వసతి, ప్రయాణం ఖర్చుల కోసం ప్రభుత్వం పదిహేను పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల పరిశ్రమల శాఖ నుంచి ఖర్చు చేయడానికి ప్రభుత్వం అనుమతించింది. ఈ మేరకు ఈడీబీ రాష్ట్ర ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డును నోడల్ ఏజెన్సీగా నియమించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వీలుగా అన్ని శాఖలతో సంప్రదింపులు జరపాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది. గతంలో లాగా సిఐఐని భాగస్వామి సంస్థగా నియమించాలన్న ఈడీబీ ప్రతిపాదనను ఆమోదం తెలిపింది. ఏపీ ప్రభుత్వం రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా పనిచేయాలని, దీనికోసం వరల్డ్ ఎకనామిక్ ఫోరంను వినియోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో మౌలిక రంగం, వ్యవసాయం, తయారీ, IT రంగాల్లో అవకాశాలు అందిపుచ్చుకోవాలని భావిస్తున్నారు. దావోస్లో జనవరి ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే సదస్సుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, IT శాఖ మంత్రి లోకేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, పలువురు అధికారులు హాజరవుతారు. సీఎం టీంతో పాటుగా పరిశ్రమలు, ఏపీ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు అధికారులు కూడా దావోస్ సదస్సుకు వెళ్తారు. దావోస్ సదస్సుతో రాష్ట్రంలోని వనరులు, పెట్టుబడి అవకాశాలను సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి నారా లోకేష్ అండ్ టీం వివరించనుంది. పేషింగ్ the intelligent age అనే థీమ్తో ఏపీ ప్రభుత్వం పెవిలియన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దావోస్కు వెళ్తున్న సంగతి తెలిసిందే. ఇద్దరు సీఎంల దావోస్ పర్యటన ఆసక్తికరంగా మారింది.